నాకు అర్థమైంది నీ క్వశ్చన్.
అమౌంట్ మీరు కట్టుకుంటే నో ప్రాబ్లం.
అంటే నేనేం చూస్తానంటే, నేను పేరు ఒకసారి నా పేరు పేరు కన్నా నేను అమౌంట్ ఎక్కువ చూస్తాను. నా పిల్లవాడు అమెరికా వెళ్ళి నాసాలో చదువుకుని ఒక పెద్ద ఇన్స్టిట్యూషన్లో ఒక ఇంజనీర్గా అయిపోయి స్పేస్ మెటీరియల్ని ట్యాకిల్ చేసే విధానంలోకి వచ్చే ఒక ఎస్సీ బాయ్ ఉన్నాడు అనుకోండి. నేనేం చేస్తానంటే ఆ స్కీమ్కి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టినా, రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టినా నాకేం అబ్జెక్షన్ లేదు లేదు ఎందుకంటే నాకు ఇక్కడ కోటి ఇరవై ఐదు లక్షలు వస్తున్నాయి. మీరు ఎందుకు పదిహేను లక్షలు ఇస్తున్నటువంటి ఆ స్కీమ్ని అంబేద్కర్ గారి పేరు తీసేశాడు అని ఎందుకు అడుగుతున్నారు? అంబేద్కర్ గారి విగ్రహాన్ని, నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని చంద్రబాబు నాయుడు పెట్ల, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు.
ఓట్ల కోసం అనుకోవట్లేదు సార్.
ఉండమ్మా ఉండమ్మా పెట్టారు.
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పోయి అడుగుదామా నువ్వు ఎందుకు పెట్టలేదని?
అది కాదు కదా సార్, ఇక్కడ ఆల్రెడీ ఉన్న పేరుని ఆల్రెడీ కంటిన్యూ అవుతున్న పేరుని తీసేసి
నేను నేను చెప్తున్నా, convenience of convenience of the government. Jaganmohan Reddy గారు తనకు పేరు రావాలని కోరుకున్నాడేమో.
అదేం సార్, అంబేద్కర్ గారి కన్నా గొప్ప అతను జగన్
నేను ఈ పేరుకి నేను ఇక్కడ ఎంత అమౌంట్ ఆఫ్ మనీ వస్తుంది?
మనీ.
మీరు మీరు అంబేద్కర్ మీద ఎవరు ఎంత ప్రేమ ఉందో, ఆయన ఆలోచన విధానం మీద ఎవరికి ఎంత ప్రేమ ఉందో దళితులకు బ్రహ్మాండంగా తెలుసు. మీరు మమ్మల్ని అక్కడ రిస్ట్రిక్ట్ చేసి పదిహేను లక్షలు ఇచ్చినా చాలు, అంబేద్కర్ పేరు ఉంటే చాలు మీరంటే మీలాగా మేము చెవుల్లో పూలు పెట్టుకోలేము. మాకు కోటిన్నర రూపాయలు ఇచ్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ పేరు పెట్టుకున్నా మాకు ఆనందమే.
సార్, రాజశేఖర రెడ్డి గారు ప్రతి పథకానికి కూడా.
ఓకే.